హాయ్ అండి, ఈరోజు ఎండ్రాయిలు పకోడీ కూర వండుతున్నానండి. ముందు ఆయిల్ వేసుకుందాము పెనం పెట్టుకుని. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఎండ్రాయిలు వేసేసుకుందామండి. ఎండ్రాయిలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఎండ్రాయిలు బాగా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసేసుకుందాము. ఇవి బాగా ఫ్రై చేసుకుందామండి. ఇదిగోండి, ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు పసుపు, కారం, ఉప్పు అండి. నేను సాల్ట్ వాడట్లేదు, ఉప్పు కళ్ళే వాడతాను. మళ్ళీ బాగా ఫ్రై చేసుకోండి. ఇదిగోండి, బాగా ఫ్రై అయిపోయింది. వాటర్ వేసేసుకుందాము. ఇదిగోండి, వాటర్ వేసేసుకుని కొంచెం సేపు ఉడికించుకుందామండి. ఇదిగోండి, పులుసు బాగా మరిగిపోయింది కదా. ఇప్పుడు చింతపండు పులుసు వేసేసుకుందామండి. చింతపండు పులుసు వేసుకుని కొంచెం సేపు మరగనించుకోవాలి. ఇదిగోండి, పులుసు బాగా మరిగిపోయింది. పకోడీలు వేసేసుకుందామండి. ఇదిగోండి, పకోడీలు వేసుకుని కొద్దిగా మసాలా కూడా వేసుకుని కొంచెం సేపు ఉడికించుకుందామండి. వాటర్ అంతా పకోడీ లాగేసుకుంటుంది. ఇలా పులుసులా ఉండదు, గట్టిపడిపోద్దండి కాసేపటికి. ఇంకొంచెం సేపు ఉడికించుకుందాము. ఇదిగోండి, కూర దగ్గర పడిపోయింది, ఉడికిపోయినట్టే. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి.